ఉద్యమ బాటలో వాలంటీర్లు, 2 నెలలుగా జీతాలు కూడా ఇవ్వని వైనం, కొనసాగింపుపై కొరవడిన స్పష్టత. 27న కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోవాలని వాలంటీర్లు వినతి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వాలంటీర్లకు సంబంధించి వ్యవస్థ ఉన్నట్టా లేనట్ట అర్థం కాని పరిస్థితుల్లో, జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో వాలంటీర్లు అందరూ కూడా సో ప్రభుత్వం మీద ఉద్యమ కార్యాచరణ బోరుబాట పట్టేందుకు అయితే సిద్ధమవుతూ ఉన్నారన్నమాట. సంక్షేమ పథకాలు నేరుగా లబ్ధిదారులకు గుమ్మం వద్దకే తీసుకెళ్లే వాలంటీర్ వ్యవస్థను ఎందుకు పనికి రాకుండా అయితే అయిపోయింది. సార్వత్రిక ఎన్నికల సమయం 1,10,000 వరకు రాజీనామాలు అయితే చేశారు. ఇంకా 2,50,000 వరకు అయితే ఉన్నారన్నమాట. వీరందరి పరిస్థితి ఏంటంటే అర్థం కాని పరిస్థితిలో తయారైంది. సో వీరెవరిని కూడా పట్టించుకునే పరిస్థితి అయితే లేదు. సో మొత్తంగా చూసుకుంటే వీరు 31న ఉద్యమ కార్యాచరణ ప్రకటించాలని చూస్తున్నారు. వాలంటీర్ల సమస్యలు పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాలంటీర్లు ఉద్యమ బాట పడుతూ ఉన్నారు. పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించడంతో పాటు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 10,000 రూపాయలు గౌరవవేతనం ఇవ్వాలని చెప్తున్నారు. సో వాలంటీర్లు లేఖలు అయితే పంపిస్తూ ఉన్నారన్నమాట చంద్రబాబు నాయుడికి. మంత్రులు, ఎమ్మెల్యేలకు సైతం వినతి పత్రాలు అందజేస్తూ ఉన్నారు. ఈ నెల 27న జరిగే కేబినెట్ సమావేశంలో తమకు న్యాయం చేస్తే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వారు అయితే కోరుతున్నారు. లేని పక్షంలో 31న విజయవాడలో అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం సమావేశం నిర్వహించి ఉద్యోగ ప్రణాళిక ప్రకటిస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది ప్రభుత్వానికి ఉద్యమ వ్యతిరేకంగా ఉద్యమ బాటలు అయితే వెళ్లేందుకైతే సిద్ధమయ్యే పరిస్థితులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.